నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తజనం పోటెత్తుతున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో అఘోరాలు, సాధువులు, ప్రముఖులు, సామాన్యుల వరకు లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. గత 15 రోజుల్లో కుంభమేళాలో స్నానం చేసిన వారి సంఖ్య దాదాపు 14 కోట్లకు చేరుకుందని సనాతన బోర్డు తెలిపింది. జనవరి 27వ తారీఖున ఒక్కరోజే 1,50,00,000 మందికి పైగా కుంభస్నానం ఆచరించారు. ఈ నెల 29వ తేదీన Mauni Amavasya సందర్భంగా 10 కోట్ల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా కూడా వేస్తున్నారు. 144 ఏళ్ల తరువాత గ్రహాల అరుదైన కలయికతో ఏర్పడనున్న Mauni Amavasya రోజున కుంభమేళాలో VIP zone ఉండదట. భక్తుల తాకిడి దృష్ట్యా అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. బుధవారం మాఘమాస Mauni Amavasya కలిసొచ్చిన వేళ గంగా స్నానం చేస్తే జన్మ ధన్యమవుతుందనేది భక్తుల విశ్వాసం. Mauni Amavasya ధ్యానం, జ్ఞానానికి చిహ్నం. Mauni Amavasya రోజు మౌనంగా ఉంటూ పరమేశ్వరుడిని ధ్యానిస్తూ పవిత్ర గంగా స్నానం చేసి పితృదేవతలకు నీరాజనాలు అర్పిస్తారు. దీనివల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతుంటారు. వచ్చే నెల 26వ తేదీ వరకు జరిగే కుంభమేళాలో భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. కుంభమేళా ప్రారంభమైన జనవరి 14వ తేదీ రోజున గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయడానికి 3 కోట్లకు పైగా భక్తులు వచ్చారు. ఈ ఉత్సవం ముగిసే సమయానికి మొత్తం 45 కోట్ల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరి 5వ తేదీన ప్రధాని మోదీ, 10వ తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కుంభమేళాలో పుణ్యస్నానం చేయనున్నారు. ఇప్పటికే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ, BJP ఎంపీ రవికిషన్, ఆధ్యాత్మిక గురువు సద్గురు, అలాగే నటుడు అనుపమ్ ఖేర్, కుమార్ విశ్వాస్ సహా పలువురు ప్రముఖులు త్రివేణి సంగమంలో స్నానమాచరించారు. 2024లో ఉత్తరప్రదేశ్ను 65 కోట్ల మంది భక్తులు, పర్యాటకులు సందర్శించారు. ఇందులో ప్రధానంగా మధుర, కాశీ, ప్రయాగరాజ్, అయోధ్య, కుషీనగర్ టాప్ 5 పర్యాటక కేంద్రాలుగా నిలిచాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం మహాకుంభమేళాకు కోట్లాది భక్తులు పోటెత్తుతున్నారు. అయినప్పటికీ ఆక్సిజన్కు ఎక్కడా కొదవంటూ లేదు. దీనికి కారణం యోగి ప్రభుత్వం తీసుకున్న ముందస్తు జాగ్రత్త చర్యలే. 2 ఏళ్ల క్రితమే మియావాకి అనే జపాన్ టెక్నిక్ను యూపీ సర్కారు ప్రారంభించింది. దీంతో ప్రతిరోజు స్వచ్ఛమైన ఆక్సిజన్ వాతావరణంలోకి వదులుతున్నాయి. జపనీస్ టెక్నాలజీతో ప్రయాగరాజ్ పరిధిలో చిట్టడవిని తయారు చేసి నగరంలో 10 చోట్ల 18 రకాల ఖాళీ భూమిలో 5 లక్షలకు పైగా 63 రకాల మొక్కలు నాటారు. ఆ మొక్కలు ఇప్పుడు చెట్లుగా ఎదిగి ప్రతిరోజు స్వచ్ఛమైన ఆక్సిజన్ను వాతావరణంలోకి వదులుతున్నాయి. మియావాకి టెక్నిక్కు ప్రయాగరాజ్ మున్సిపాలిటీ దాదాపు 6 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. తక్కువ ప్రదేశంలో ఎక్కువ సంఖ్యలో మొక్కలను నాటి పెంచడమే మియావాకి టెక్నిక్. ఈ ప్రాజెక్టులో మర్రి, రావి, వేప, చింత, ఉసిరి, రేగు, వెదురు తదితర 63 రకాల చెట్లున్నాయి.